హాయ్ అండి, welcome back to Bujji Spicy Cooking. ఈరోజు మన recipe chilli garlic prawns fry అండి.
Chilli garlic prawns అయితే మా పిల్లలు స్నాక్ లాగానే తినేస్తారండి.
ఇప్పుడు ఫ్రై ఎలా చేసుకోవాలో చూసేద్దాం. prawns ఫ్రై కోసం నేను ఇక్కడ prawns హాఫ్ కేజీ తీసుకున్నానండి. prawns ఇలా శుభ్రంగా వాష్ చేసుకోవాలి. పసుపు నీళ్ళలో వాష్ చేసుకుంటే మనకు స్మెల్ పోతుందండి. అలాగే హాఫ్ కప్పు ఉల్లిపాయ ముక్కలు, 10 పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలండి. కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు చిన్న చిన్నగా తరుక్కొని పెట్టుకోవాలి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని అది హీట్ అయ్యాక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఇది ఫ్రై కదా, కొద్దిగా ఎక్కువ పడుతుంది. ఆయిల్ హీట్ అయ్యాక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలండి. అలాగే పుదీనా, కరివేపాకు, దాంట్లోకి పచ్చిమిర్చి కూడా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని కలుపుకొని దాంట్లో 2 టీ స్పూన్ల ఉప్పు వేసుకుందామండి. ఇప్పుడు మిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ వేగనిద్దాం. వేగాక పసుపు యాడ్ చేసుకుందామండి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. పసుపు వేగనిచ్చాక ఇప్పుడు prawns వేసుకొని బాగా కలుపుకొని మూత కవర్ చేసి ఒక 5 మినిట్స్ పాటు కుక్ చేద్దాం. 5 మినిట్స్ తర్వాత క్యాప్ తీసి చూస్తే రొయ్యల్లో చాలా వాటర్ వచ్చేసాయి కదా. ఈ వాటర్ తోటే మనం prawns కుక్ చేయాలండి. సో ఇప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాల పాటు క్యాప్ కవర్ చేసి కుక్ చేయాలి. 10 మినిట్స్ తర్వాత హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకొని కలుపుకోవాలండి. ఇప్పుడు మళ్ళీ క్యాప్ కవర్ చేసి మరో 5 మినిట్స్ కుక్ చేద్దాం. ఇప్పుడు క్యాప్ తీసి చూస్తే కర్రీ మనకు దగ్గరకు వస్తుందండి. ఇలా దీంట్లోకి మరి కొద్దిగా గరం మసాలా యాడ్ చేసుకుందాం. వేసుకొని కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని కలుపుకొని బౌల్లోకి సర్వ్ చేసుకోవాలండి. మనకు prawns పర్ఫెక్ట్గా ఉడికిపోయిందండి.
prawns ఇలా చేసి పెట్టారంటే prawns అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా చక్కగా తినేస్తారండి.
ఈ chilli garlic prawns recipe మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.